హ్యాపీ సో క్యాంపస్ స్కూల్ వెస్ట్ టుడే టుడే అండ్ అండ్ ఇట్ థౌసండ్ టూ హండ్రెడ్ పేరెంట్స్ ఆఫ్ ఆఫ్ విజిటర్ ఫర్ ద ద ప్రోగ్రామ్ ఆర్ బై బాబు సార్ చిత్తూర్ ద ప్రోగ్రామ్ ఇస్ బేస్డ్ ఆన్ ద వాల్యూ సిస్టమ్ సంస్కృతం ఏముంటుందంటే పిల్లలకి ఎడ్యుకేషన్ ఏమంటే వాల్యూ సిస్టమ్ ఎట్లా నలుగురితో మాట్లాడాలి ఎట్లా వాళ్ళు ఇంట్లో ఉండాలి అమ్మ నానికి ఎట్లా మర్యాద ఇవ్వాలి చెట్లు నేత చూసుకోవాలి ప్రపంచం ఎత్తు చూసుకోవాలి ఇది అని ఒక కాన్సెప్ట్ లాగా పెట్టకుండా వాళ్ళు లో ఇది ఒక పార్ట్ గా మనం చెప్తున్నాము దాన్ని ఎగ్జిబిట్ చేయాల్సిందే ఈ రోజు మన యాన్యువల్ డే అని పెట్టారు సో ఈ రోజు మన యాన్యువల్ లో జరిగింది చూస్తే అన్ని ప్రోగ్రామ్స్ ఎన్వారాన్మెంటల్ బేస్ ఎన్వారాన్మెంటల్ ఎట్లా సేవ్ చేయవచ్చు ప్లాస్టిక్ యూజ్ చేయకూడదు చెట్లో కాపాడాలి దీని గురించే మనం ఉంటాం ఆ ప్రోగ్రాం ముందు సో మీడియా వారికి చాలా ధన్యవాదాలు వచ్చి So this is the first annual uh, day from uh, of Chitur Camford uh, Sunset Schools, and uh, we are very much happy to say that all the parents and all the school HMs have worked really very hard to showcase the values what we follow and uh, what we actually take the system to the students. So, that is what is showcased, and it's a huge uh, program what we have conducted on the hill stage and we are very happy that happy afternoon all so truly to speak we are really speechless and we are blessed to work in uh, samsit camp schools it's not today it's a 36 years of excellence in chitur town so for past many years we are celebrating the annual day functions but after we partnered with samsit schools we actually uh, projecting all the values not only this year every year we used to have a theme based on the theme only we used to give the social message to the parents and particularly this event for north east and west we are just following with the manyata so celebrations of values and thanks to all the parents and particularly to the management those who have given the platform to everybody and uh, uh, hopefully like uh, for the coming years we are going to show Uh, the bigger achievement of South నమస్కారం ఈరోజు క్యాంపర్డ్ స్కూల్ వెస్ట్ క్యాంపస్ వాళ్ళు యానివర్సరీని సెలబ్రేట్ చేశారు పిల్లలు చాలా అద్భుతంగా ప్రదర్శన చేశారు డాన్స్ పర్ఫార్మెన్స్ కానీ ఇవంతా కూడా మంచి కాన్సెప్ట్స్ సినిమా గీతాలు అలాంటివి కాకుండా సొసైటీకి సమాజానికి అందరికీ మంచి మెసేజ్ ఇచ్చే విధంగా మంచి కాన్సెప్ట్తో నో ప్లాస్టిక్ నో పొల్యూషన్ ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇలాంటి దేశభక్తిని ప్రేరేపించే అంశాలు ఇలాంటి వాటితో మంచి పర్ఫార్మెన్స్ చేశారు అంటే విద్యతో పాటు మారల్స్ ఎథిక్స్ ధర్మము ఇలాంటి వాటిని అన్నింటినీ పిల్లలకి మంచి ఉద్దేశంతో ముందుకు నేర్పిస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి సంసిద్ధ క్యాంపడ్ స్కూల్ మేనేజ్మెంట్ కి అందరికి కూడా నేను ధన్యవాదాలు మరి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను